ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కరోనా కంటే భయంకరమైన వైరస్, వ్యాక్సిన్ లేదు, లక్షణాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఆఫ్రికాలో 2019లో వ్యాప్తి చెందిన భయంకరమైనటువంటి వైరస్ కరోనా కంటే భయంకరమైన వైరస్ విస్తరిస్తుంది. మునుపటిలాగా కాకుండా కొత్త వైరస్లు హఠాత్తుగా పుట్టుకొస్తున్నాయి. దీనివల్ల చాలామంది మృత్యువాత పడుతున్నారు. ఇప్పుడు బ్లీడింగ్ I అనేటువంటి కొత్త రకం వైరస్ అయితే వ్యాప్తి చెందడం ప్రారంభించింది. ఈ వైరస్ ఇప్పుడు ఆఫ్రికా దేశం వణికిస్తుంది. ముఖ్యంగా తూర్పు ఆఫ్రికా దేశమైన రువాండాలో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇందులో 15 మంది మృతి చెందగా గత 2 నెలల్లో 17 ఆఫ్రికన్ దేశాలకు వ్యాపించగా Rwanda, Uganda, Brazil, Kenya, Bolivia 15 దేశాలకు వెళ్లే వారికి హెచ్చరికలు జారీ చేసింది. అలాగే బ్లీడింగ్ వైరస్గా పిలిచేటువంటి మార్బ్ వైరస్ మనుషులకు అత్యంత ప్రమాదకరమైన వైరస్ అని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతుంది. ఈ వైరస్ గబ్బిలాలలో ఒకటైన రసెట్స్ ఈజిప్టికస్లో మాత్రమే ఉందని చెప్పేసి పరిశోధకులు అయితే గమనించారు. దీని లక్షణాలు బహిర్గతమైన 2 నుంచి 21 రోజుల్లో కనిపించడం ప్రారంభిస్తాయి. దీని ప్రధాన లక్షణాలు జ్వరం మరియు తీవ్రమైన తలనొప్పి, శరీర నొప్పులు, 5 రోజుల నుంచి మలంలో రక్తం, ముక్కు, కళ్ళు, చెవులు, నోటిలో రక్తం వస్తుంది. ఇది పురుషుల్లో పురుషాంగం వాపు కూడా కారణమవుతుంది. ఇక 9 రోజుల్లో ఇది తీవ్రమైన రూపం దాల్చి ప్రాణాపాయం కావచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇది స్పర్శ ద్వారా వ్యాపిస్తుంది. కరోనా వంటి గాలిలో కాదు, కానీ తాకడం ద్వారా మరియు వారు ఉపయోగించిన వాటిని ఉపయోగించడం ద్వారా. వీటిని చికిత్స లేదు, ఎక్కువ నీరు తాగడమే మాత్రమే.